హలో అండి, అందరికీ నమస్కారం. మరి లాస్ట్ వీడియోలో కొన్ని వివిధ రకాల బియ్యం గురించి మనము చూసి ఉన్నాము. మరి ఇప్పుడు దాని యొక్క ప్రయోజనాలు ఏమనేది ఈ వీడియోలో చూసేద్దాం పదండి. మరి ఈ వైట్ రైస్ గురించి చూసినట్లయితే త్వరగా జీర్ణమవుతుంది, శక్తిని వెంటనే అందిస్తుంది, శరీరం బలహీనంగా ఉన్నప్పుడు బలాన్ని ఇస్తుంది. జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా తీసుకుంటే డయాబెటీస్కి కారణమవుతుంది. మరి బ్రౌన్ రైస్ అధికంగా ఫైబర్ ఉండి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బరువు తగ్గించడంలో సహాయపడుతుంది, డయాబెటీస్, హార్ట్ డిసీజ్ ఉన్నవారికి నివారణకు ఉపయోగపడుతుంది. విటమిన్ బి, మ్యాంగనీస్ మరియు సెలెనియం అధికంగా ఉంటాయి. మరి ఈ రెడ్ రైస్ గురించి చూసినట్లయితే ఇందులో ఆంథోసయానిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. హై బీపీ, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, శక్తిని పెంచుతుంది. హై ఫైబర్ వల్ల జీర్ణం సులభమవుతుంది. మరి బ్లాక్ రైస్, ఇందులో అధిక యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న ఒకే రకం బియ్యం. మెదడు ఆరోగ్యం, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. క్యాన్సర్ కారణాలను నివారించడంలో సహాయపడుతుంది. చర్మానికి మెరుగు, వయస్సు ప్రభావాలను తగ్గిస్తుంది. ఇకపోతే ఆర్గానిక్ బియ్యం చూసినట్లయితే రసాయనం లేని స్వచ్ఛమైన ఆహారం, శరీరానికి మానవ సమృద్ధిగా హాని లేని పోషకాలు అందిస్తుంది. మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. మట్టి నీటి నాణ్యతను పరీక్షించడంలో పాటు పర్యావరణాన్ని హితమైనదిగా ఉంచుతుంది. ఇకపోతే బాస్మతి రైస్ గురించి చూస్తే సుగంధత పాటు తేలికపాటి తినబోతుగా ఉంటుంది. తక్కువ గ్లైసెమిక్స్ ఇండెక్స్ కాబట్టి డయాబెటిక్స్ పేషెంట్లకు మంచిది. శరీర వేడిని తగ్గిస్తుంది. వెన్ను, కడుపు సాఫీగా ఉంచుతుంది. మరి జీరుగాసల రైస్ గురించి చూసినట్లయితే దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి. ఆరోగ్యకరమైన గర్భిణీ స్త్రీల ఆహారంగా ఉపయోగపడుతుంది. విరివిరిగా వాసనతో ఉండటం వలన తినడంలో రుచిగా ఉంటుంది. కొవ్వు తగ్గించి శరీరాన్ని శుద్ధం చేస్తుంది. ముగింపు చూస్తే ప్రతి రకానికి ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బరువు తగ్గించాలంటే బ్రౌన్ మరియు బ్లాక్ రైస్, హార్ట్ హెల్త్ కోసం రెడ్ రైస్, రోజు తినేదాని కోసం బాస్మతి లేదా తెల్ల బియ్యం, విశేష పోషకాల కోసం ఆర్గానిక్ బ్లాక్ రైస్ తింటే చాలా మంచిది.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.